పిల్లలు, మీకు ఒక కథ చెప్తాను. ఒక చిన్న గ్రామంలో సితార అనే అమ్మాయి ఉండేది. ఆమె చాలా చలాకీ, స్నేహపూర్వకంగా ఉండేది. కానీ ఒక సమస్య ఉంది. ఆమెకు ఏ పని చేసినా అది బాగుందో లేదో అని తాను బాగానే చేస్తున్నాను అనిపించేది కాదు. డ్రాయింగ్ చేస్తే పర్ఫెక్ట్ కాదు, డాన్సింగ్ చేస్తే స్టెప్స్ మర్చిపోతుంది, రీడింగ్ చేస్తే తప్పులుంటాయి. సితార కొంచెం బాధపడేది. ఒకరోజు స్కూల్లో టాలెంటెడ్ డే ప్రకటించారు. టీచర్ మాలతి క్లాస్ రూమ్కి వచ్చి, పిల్లలు, వచ్చే శనివారం టాలెంటెడ్ డే, ఎవరికి ఏ టాలెంట్ ఉందో చూపించండి. అంతా ఎగిరిపడుతూ ఎగ్జైటెడ్ అయ్యారు. అందరూ డ్యాన్స్, సాంగ్, డ్రామా, డ్రాయింగ్ అలా ఎవరికి వచ్చింది వాళ్ళు అనుకున్నారు. కానీ సితార మాత్రం నిశ్శబ్దంగా కూర్చుంది. సాయంత్రం అమ్మ అడిగింది, సితార, నువ్వేమీ ప్లానింగ్ చేయలేదు ఏంటి? అప్పుడు సితార అంది, అమ్మా, నాకు ఏమీ రావు, అందరికంటే నేను తక్కువ. అమ్మ ప్రేమగా నవ్వింది. చిన్ని తల్లి, ప్రతి ఒక్కరికి ఒక ప్రత్యేకత ఉంటుంది. నువ్వు ఇప్పుడే కనుగొనలేదు అంతే. రేపు స్కూల్కి వెళ్ళినప్పుడు నీకు నచ్చేవి ట్రై చేసుకో అమ్మా. అమ్మ చెప్పినట్టు సితార తాను చేయగలిగినవి ట్రై చేసింది. Drawing okay okay, singing voice shy, dance steps slow, reading little mistakes. అవన్నీ చూసిన టీచర్ మాలతి దగ్గరకు వచ్చి కూర్చుంది. సితార, నువ్వు ఒక్కటి కూడా తప్పు చేయలేదు, ట్రై చేసావు. నీ కళ ఏది అంటే నీ ఓపిక, దయ కలిగిన గుణం. సితా సితారాకు అసలు ఏమీ అర్థం కాలేదు. అసలు ఏం జరిగింది అంటే, అప్పుడు బ్రేక్ టైంలో ఒక చిన్న పిల్లాడు ఏడుస్తూ ఉన్నాడు. అందరూ ఇగ్నోర్ చేశారు. కానీ సితారా వెళ్ళి ఏమైంది అని అడిగింది. నా స్లేటు పగిలిపోయింది అని చెప్పాడు. సితార తన స్లేటు ఆ చిన్న పిల్లవాడికి ఇచ్చి, నువ్వు తీసుకో, నేను పేపర్ మీద రాస్తాను అంది. చిన్న పిల్లవాడు నవ్వేశాడు. దగ్గరలో నిల్చున్న టీచర్ మాలతి చూసి హాయిగా చిరునవ్వు నవ్వింది. అందరూ స్టేజ్ మీద పెద్ద పెద్ద పర్ఫార్మెన్సెస్ చూపించారు. Dance, songs, drawings, skits, సితార మాత్రం స్టేజ్ మీదకు వెళ్ళలేదు. ఇంకా సితార ఏమీ ప్రిపేర్ చేసుకోలేదా అని కామెంట్స్ వస్తున్నాయి. ఆఖర్లో టీచర్ మైక్ తీసుకుంది. టాలెంట్ అంటే స్టేజ్ మీద పెర్ఫామ్ చేయడమే కాకుండా మనసులో ఉన్న మంచితనం కూడా ఒక గొప్ప టాలెంట్ అని చెప్పి సితారాను పిలిచింది. ఈరోజు బెస్ట్ హార్ట్ అవార్డు సితారాకు. అందరూ క్లాప్స్ చేస్తూ నిలబడ్డారు. సితార ఆశ్చర్యపోతూ స్మైల్ ఇచ్చింది. అమ్మా నాన్నలు వచ్చి ఆమెను వెంటనే హత్తుకున్నారు. అప్పుడు అమ్మ అంది, నీ టాలెంట్ మంచి మనసు, దయ, సహాయం చేయడం. ఇది అందరికీ ఉండదు. ఇది నీ స్పెషల్ టాలెంట్. సితార ఆ రోజు తెలుసుకుంది. పెద్ద ప్రతిభ కాదు, చిన్న మంచి హృదయం కూడా ఒక గొప్ప శక్తి. మోరల్ ఏంటి అంటే ప్రతి చిన్నారికి ఒక ప్రత్యేకత ఉంటుంది. దాన్ని కనుగొనడమే అస్సలు టాలెంట్. పిల్లలు, ఈ కథ నచ్చిందా? నచ్చితే ఒక లైక్.